SGT post అందుకోలేకపోయాను. దాని తర్వాత నా ఫ్రెండ్ ఒకరు వచ్చేసి Westminster గురించి చెప్పింటే నేను Westminsterలో చేరిన తర్వాత
Westminster కోచింగ్కి వెళ్ళిన తర్వాత 120 మార్క్స్ అంటే 30 మార్క్స్ ఇంప్రూవ్ అయ్యింది.
DSC లక్ష్యం మీ కల అయితే, దానికి సరైన మార్గదర్శకత్వం కావాలంటే మీకోసం ఉత్తమ DSC coaching centre సిద్ధంగా ఉంది. అనుభవం గల ఫ్యాకల్టీతో స్పష్టమైన కాన్సెప్ట్ క్లాసులు, డైలీ ప్రాక్టీస్, డౌట్ క్లారిఫికేషన్ సెషన్స్తో మీ విజయం ఖాయం. ఫౌండేషన్ నుంచి ఫైనల్ సెలక్షన్ వరకు పూర్తి గైడెన్స్ అందిస్తున్నాము. రెగ్యులర్ టెస్టులు, మోడల్ పేపర్సు, పర్సనల్ అటెన్షన్స్తో ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ. కొత్త DSC బ్యాచ్కి అడ్మిషన్లు జరుగుతున్నాయి. క్లాసులు త్వరలో ప్రారంభం. ఈ అవకాశాన్ని కోల్పోకండి. ఇప్పుడే సంప్రదించండి. Westminster KADAPA, Apsara hall ఎదురుగా, Apollo pharmacy, Kapil chit funds పైన. ప్రశాంతమైన చదువు వాతావరణం, డిస్ట్రాక్షన్ లేని హాలు, సుదీర్ఘంగా చదవడానికి అనుకూలమైన సదుపాయాలు గల శ్రీకిరణ్ స్టడీ హాల్ కూడా మీకు అందుబాటులోనున్నది. DSC, TET, groups వంటి పోటీ పరీక్షలకు ప్రత్యేకంగా రూపొందించబడిన స్టడీ హాల్, నిరంతర విద్యుత్ సదుపాయం, సౌకర్యవంతమైన సీటింగ్తో మీ లక్ష్యానికి పూర్తి సహకారం. సీట్లు పరిమితం. ఇప్పుడే చేరండి. శ్రీకిరణ్ study hall, KADAPA. విద్యార్థి పూర్తిగా నేర్చుకోవాలంటే ముందుగా సరైన క్లాస్ రూమ్ అవసరం. Westminster coaching సెంటర్లో ప్రతి క్లాస్ రూమ్ విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని రూపొందించబడింది. విస్తృతమైన క్లాస్ రూమ్లు, సరైన వెలుతురు, మంచి గాలి ప్రసరణతో కంఫర్టబుల్ లెర్నింగ్ ఎన్విరాన్మెంట్. ప్రతి విద్యార్థికి స్పష్టంగా కనిపించేలా బోర్డు మరియు సీటింగ్ ఏర్పాటు. శబ్ద కాలుష్యం లేకుండా క్లియర్గా క్లాస్ వినిపించే విధంగా ఏర్పాటు చేయబడింది. మీ విజయం మా బాధ్యత. ఇప్పుడే కాల్ చేయండి. Westminster KADAPA, 9177031777.
నా పేరు మైనుద్దీన్. నేను మెగా DSC 2025లో SGTగా సెలెక్ట్ అయ్యాను. నేను సంబేపల్లి మండలం పెద్దవిడికి ఎంపీఎస్లో ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను. నేను 2018లో TET DSC రాసినప్పుడు నాకు సొంత ప్రిపరేషన్తో SGT post అందులేకపోయాను. దాని తర్వాత నా ఫ్రెండ్ ఒకరు వచ్చేసి Westminster గురించి చెప్తుంటే నేను Westminsterలో చేరిన తర్వాత డిసిప్లిన్గా ఒక స్మార్ట్ వర్క్తో మనం ఎలా సాధించవచ్చు అని కోవెల ప్రసాద్ సార్ ఇక్కడ నాకు చాలా మోటివేట్గా ఉండి ఒక ఫెసిలిటేటర్గా ఉండి గైడ్ చేయడం జరిగింది. Westminsterలో నేను చేరిన తర్వాత నా TET score కూడా ఇంప్రూవ్ అవ్వడము, కొంచెం కొంచెంగా నా తప్పులు ఏముండాయి అని చెప్పడము సారు చెప్పినందువలన అది అంతా నేను చెక్ చేసుకుంటూ చదువుకుంటూ ఒక స్మార్ట్ వర్క్, ఒక సార్ మోటివేషన్తో DSCలో ఇప్పుడు నేను SGTగా సెలెక్ట్ అయ్యాను. సొంతంగా ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు వచ్చేసి ఒక డిసిప్లిన్ అనేది ఉండింది, కానీ అది వచ్చేసి మనము ఏ ట్రాక్ నుంచి వెళ్తే బాగుంటుంది అని నాకు తెలియకపోవడం జరిగింది. దాని తర్వాత నేను Westminsterలో చేరిన తర్వాత సార్ వచ్చేసి రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, ఒక డిసిప్లిన్ అట్మాస్ఫియరు, ఇక్కడ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ అలాంటివన్నీ చూసిన తర్వాత నాలో ఏ బ్యాక్లాగ్స్ ఉన్నాయి, నా డ్రాబ్యాక్స్ ఏంది, నేను ఏ సబ్జెక్ట్లో వెనుక పడుతున్నాను, time to time exam pattern ఎలా మారుతూ ఉండాది అని వచ్చేసి సారు చెక్ చేస్తూ పేపర్ మోడల్ క్వశ్చన్స్ తయారు చేసి ఇవ్వడము, ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ టెస్టులు పెట్టడము ద్వారా నాకు వచ్చేసి కొంచెము చాలా వరకు బెనిఫిట్ అయ్యింది. మామూలుగా మనం వచ్చేసి చదువుకొని పోతాము ఒక రకంగా టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు లైన్ టు లైన్, కానీ ఇక్కడ వచ్చేసి మాకు క్వశ్చన్ చూస్తేనే ఎలా మనము దానికి ఐడెంటిఫై చేయాలి, లేకుంటే దానికి వచ్చేసి మనం ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, క్వశ్చన్ ఎలా అర్థం చేసుకోవాలి అని సార్ మాకు వచ్చేసి ఎప్పటికప్పుడు క్లాస్లో కానీ లేక పర్సనల్గా వెళ్ళినప్పుడు కానీ చెప్తుండేవారు. అంటే ఒక విధంగా వచ్చేసి మనము DSC prepare అవుతున్నాము అంటే మాకు తెలుస్తుంది MKO గురించి, మోర్ నాలెడ్జబుల్ అదర్స్ అని చెప్పి, స్కాఫోల్డింగ్ అని. అది వచ్చేసి మనకు ఎక్కడ పడింది అంటే చెప్తే, ఇది మనం ఎప్పుడైతే కోచింగ్కి వస్తామో ఒక బెస్ట్, ఒక క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ మాకు ఎప్పుడైతే చెప్తారో ఎలా చదవాలి, ఏమేమి చదవాలి, హార్డ్ వర్క్గా కాకుండా స్మార్ట్ వర్క్గా ఎలా వెళ్ళాలి, తక్కువ సమయం ఉన్నా కూడా మనం వచ్చేసి సిలబస్ని ఎలా చెప్పించుకోవాలి, ఎలా మనము నేర్చుకోవాలి అని. వీళ్ళు వచ్చి ఇక్కడ వచ్చేసి వచ్చిన తర్వాత ఫ్యాకల్టీ కానీ, Westminsterలో ఎగ్జామ్ కండక్ట్ చేసే వాళ్ళు కానీ, కోఆర్డినేటర్స్ కానీ మనకు టైం టు టైము మేనేజ్ చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు నేను వచ్చేసి సంబేపల్లిలో SGTగా ఉన్నాను.
అదే నేను ఇచ్చే సలహా ఏమిటంటే, మనకందరికీ నాలెడ్జ్ అనేది ఉంటుంది. కానీ ఆ నాలెడ్జ్లో ఏ ట్రాక్ నుంచి మనము మన గోల్ని, మన సక్సెస్ని రీచ్ అవ్వగలము అంటే ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మనకు గైడ్గా ఉండాల్సిన అవసరం చాలా ఉంటుంది. అది వచ్చేసి నాకు ఇక్కడ Westminster KADAPAలో కోవెల ప్రసాద్ రెడ్డి సారు చాలా వరకు నాకు చాలా మోటివేట్ చేసినారు. 5 సంవత్సరాలుగా మాకు DSC లేకపోతే వచ్చేసి నేను సరేలే వదిలేస్తామని అన్నప్పుడు ఎలా నాకు వచ్చేసి సారు లేదు, నువ్వు వచ్చేసి కొంచెం వెయిట్ చేయి, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినావు, ఒకవేళ ఇది వదిలేసి నువ్వు వచ్చేసి ఏం చేస్తావు, ఇదే నీ గోలు, నువ్వు ఒక్కసారి సెలెక్ట్ అయితే నీ జీవితమే మారిపోతుంది అని చాలా వరకు నాకు మోటివేట్ చేసినారు సారు. అది మోటివేషను ప్లస్ సార్ యొక్క గైడెన్స్. సార్ వచ్చేసి మెటీరియల్ సొంతంగా మెటీరియల్ తయారు చేసి ఇంగ్లీష్లో ఇచ్చినారు. ఇంగ్లీష్లో నాకు చాలా వరకు వచ్చేసి వర్బ్స్ గురించి కానీ, వర్బ్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఎలా గుర్తించాలి, ఆప్షన్స్ అవన్నీ వచ్చేసి సారు బాగా ఇది చేసినారు, ఎక్స్పీరియన్స్ చేసి. ఇది వచ్చేసి మనకు Westminsterలో ఎలా అంటే వేరే కోచింగ్లలో లాగా కాకుండా ఒక డిసిప్లినరీ వాతావరణం ఉంటుంది, ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. అంటే ఫ్రెండ్లీ అంటే మనకు వచ్చేసి మన గోల్ ఎలా రీచ్ అవ్వాలి అని చెప్పడానికి మాత్రం ఫ్రెండ్లీగా ఉంటారు. కానీ మనము సబ్జెక్ట్ పరంగా వచ్చేసి చాలా డిసిప్లిన్గా ఉంటుంది.
నా పేరు ప్రసన్న. నేను మెగా DSC 2025లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ విభాగంలో జాబ్ సాధించిన. Present railway Koduru girls high స్కూల్లో వర్క్ చేస్తున్నాం. బిఫోర్ నాకు ఫస్ట్ TET రాసినప్పుడు నాకు 90 మార్క్స్ వచ్చాయి. తర్వాత నేను Westminster కోచింగ్కి వెళ్ళిన తర్వాత 120 మార్క్స్, అంటే 30 మార్క్స్ ఇంప్రూవ్ అయ్యాయి. మెయిన్ రీజన్ ఏంటంటే ఇంగ్లీష్ అనేది నా అంతకు నేను చదువుకుంటే నాకు సరిగా అర్థం కాలే. వెళ్ళిన తర్వాత సార్ మనం ఎట్లా చదవాలా, దాని గురించి గ్రామర్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఆ తర్వాత మనం జాగ్రఫీ, హిస్టరీ అలాంటివి మనంతా మనం చదువుకుంటే కంటే కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ పర్సన్ సార్ బయట నుంచి చాలా మంది ఫ్యాకల్టీ తీసుకువస్తారు. వాళ్ళు చాలా బాగా చెప్తారు. వాళ్ళు మన సబ్జెక్ట్ చెప్పడమే కాక మనం ఎట్లా చదవాలా, వాళ్ళు ఎట్లా క్వశ్చన్ అడిగినా ఎట్లా ఆన్సర్ చేయాలా అని మనల్ని చాలా పుష్ చేస్తారు. సార్ ప్రొవైడ్ చేసే మెటీరియల్ కానీ ఇంకా అక్కడ క్యాంపస్ కానీ చాలా బాగుంటాయి. నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారము కోచింగ్ వెళ్తే మన యొక్క టైం అనేది సేవ్ అవుతుంది. మనకి ఎట్లా చదవాలని తెలిసిన తర్వాత మనం ఎలాగైనా కూడా చదవగలము. నాకు ఈ అవకాశం కల్పించినందుకు సార్కి, నా యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నందుకు thank you sir.